నా పేరు చరణ్, మాది కర్నూలు జిల్లా, వయసు 26 సంవత్సరాలు. అన్నయ్య, నాకు చిన్న సందేహం బైబిల్ చదువుతున్నప్పుడు వచ్చింది అన్నయ్య. మత్తయి సువార్త 8వ అధ్యాయం 21లో మరి ఒక శిష్యుడు అని ఉంది కదా అన్నయ్య. యేసుక్రీస్తు శిష్యులు 12 మంది అని అనుకుంటున్నాను, కానీ మత్తయి 8:21లో మరి ఒక శిష్యుడు అనే పదం చదివినప్పుడు యేసు ప్రభువు వెంట 12 మంది కాక ఇంకా శిష్యులు ఉన్నారా అనేది తెలుసుకుందాం అనిపించింది అన్నయ్య. దీనికి సమాధానం మీరు మాత్రమే బైబిల్ ద్వారా చెప్పగలరని తెలిసింది. నా కోసం ఈ సందేహాన్ని సమాధానం చెప్పగలరని కోరుకుంటున్నాను. ఒకవేళ ఏమైనా తప్పుగా అడిగితే నన్ను క్షమించండి దయతో. చరణ్ అడుగుతున్నట్లుగా ఏమండి, మత్తయి సువార్త 8వ అధ్యాయం 21వ వచనంలో ఏమనుంది చదువుదాం అన్నమాట. మత్తయి సువార్త 8వ అధ్యాయం 21వ వచనం.
8వ అధ్యాయం. శిష్యులలో మరి ఒకడు, ప్రభువా, నేను మొదట వెళ్ళి నా తండ్రిని పాతిపెట్టుటకు నాకు సెలవిమ్మని ఆయనను అడుగగా, యేసు అతన్ని చూచి
శిష్యులలో మరి ఒకడు, ప్రభువా, నేను మొదట వెళ్ళి నా తండ్రిని పాతి పెట్టుటకు నాకు సెలవిమ్మని ఆయన అడుగుగా యేసు చెప్పాడు సమాధానం.
నన్ను
మొత్తానికి ఏదో శిష్యుడికి ఆయనకి మధ్య జరిగింది. నిజానికి శిష్యులు అనగానే 12 మంది అపోస్తులు మాత్రమే శిష్యులు అనుకుంటే పొరపాటు. శిష్యులు అనగానే వెంబడించేవాళ్ళు అని అర్థం. 12 మంది ఆయన ఏర్పరచుకున్న శిష్యులు. యేసు తాను ఏర్పరచుకున్న 12 మందిని అన్నాడు. అంటే ఆయన ఏర్పాటులో ఉన్న వాళ్ళు, అందులో ఇస్కరియోతు కూడా ఉన్నాడు. ద్రోహి అయిన ఇస్కరియోతు కూడా వాళ్ళలో ఉన్నాడు, ఆయన ఏర్పాటు చేసుకున్నవాడే. అయితే తాను ఏర్పరచుకున్న 12 మంది అపోస్తలులు అనే మాట మనం అపోస్తుల పేర్లు చెప్పబడినప్పుడు 10వ అధ్యాయంలో మత్తయి సువార్త కానీ లేదంటే మిగతా సువార్తల్లో కానీ మనకు తెలుసు. అయితే శిష్యులు అనగానే వెంబడించేవాళ్ళు అని అర్థం. యోహాను గారు ఉండేవారు, బాప్తిస్మిచ్చి యోహాను గారు. యేసు ప్రభు వారు రాకముందు బాప్తిస్మిచ్చి యోహాను గారి దగ్గర బాప్తిస్మం తీసుకున్నారు అందరూ, అపోస్తులు కూడా ఆయన వెంబడించేవారు. తర్వాత ఏమయ్యారు? యేసు ప్రభు వారిని ఎప్పుడైతే ఆయన చూపించారో, ఎవరు బాప్తిస్మిచ్చి యోహాను గారు, ఇదిగో ఈయనే లోకరక్షకుడు, ఈయనే లోకపాపములు మోసుకుని పో దేవుని గొర్రెపిల్ల అని అన్నప్పుడు ఆయన వెంబడించిన వాళ్ళు యోహాను శిష్యులు యేసు ప్రభువును వెంబడించడం ప్రారంభించారు. అంటే వెంబడించే వాళ్ళలో చాలామంది ఉన్నారు. మొదటి యోహాను గారిని వెంబడించారు ఫాలోవర్స్. తర్వాత ఏమండి యేసు ప్రభు వారిని వెంబడించారు. యేసు ప్రభు వారిని వెంబడించిన వాళ్ళలో 12 మంది కాదు కదా అని ఆయన సెలెక్ట్ చేసుకున్న వాళ్ళు 12 మంది ఏమో కానీ ఆయన వెంబడించిన శిష్యుల సంఖ్య మాత్రం చాలా ఉంది. ఎంత అంటారా? వేల మంది ఉన్నారండి, వేల మంది. ఇంచుమించు ఆయన వాక్యం విన్నవాళ్ళు, ఆయనతో కూడా తిరిగిన వాళ్ళు సంఖ్య పదుల మీద ఉంటే ఉండొచ్చు, కానీ ఆయన మాటలు వినడానికి వచ్చిన వాళ్ళు మాత్రం వేల మంది ఉండేవారు. అందులో యోహాను సువార్త 6వ అధ్యాయాన్ని మనం చూడగలిగితే 66వ వచనం యోహాను సువార్త 6వ అధ్యాయం
66వ వచనం. 66.
అప్పటి నుండి ఆయన శిష్యులలో అనేకులు
అప్పటి నుండి ఆయన శిష్యులలో అనేకులు వెనుక తీసి అనే మాట ఉంది.
వెనుక తీసి మరి ఎన్నడూ ఆయనను వెంబడింపలేదు.
మరి ఎన్నడూను ఆయన వెంబడించలేదు. అంటే ఇంతకీ వాళ్ళు ఎవరో 6వ అధ్యాయం ముందుకు వెళితే జనసమూహములు అని ఉంటుంది చూడండి. 6వ అధ్యాయంలోనే ఆయన కనబడకపోతే ఆయన ఎక్కడున్నాడు అని ఎంక్వైరీ చేస్తూ అక్కడ వాళ్ళ సంఖ్య ఖచ్చితంగా చెప్పకపోయినా సమూహం అని రాయించాడు చూడండి. అదే 6వ అధ్యాయంలో యోహాను సువార్తలోనే ఒక మాట ఉంటుంది. 6వ అధ్యాయము
2.
22. మరునాడు సముద్రపు అద్దరిని నిలిచి ఉన్న జనసమూహము వచ్చి చూడగా ఒక చిన్న దోణి తప్ప అక్కడ మరి ఒకటి లేదు.
ఒక చిన్న దోణి.
యేసు తన శిష్యులతో కూడా దోణి ఎక్కలేదు కానీ ఆయన శిష్యులు మాత్రమే వెళ్ళారని తెలుసుకుంది. అయితే ప్రభు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఏమండి రొట్టె భుజించిన చోటున దగ్గర నుండి తిబెరియ నుండి వేరే చిన్న దోణులు వచ్చెను. కాబట్టి యేసును ఆయన శిష్యులను అక్కడ లేకపోతే జనసమూహము చూచినప్పుడు వారు ఆ చిన్న దోణులు ఎక్కిన యేసును వెతుకుంటూ కపెర్నహూమునకు వచ్చిరి. అంటే చాలామంది వెంబడించిన వాళ్ళలో ఉన్నారు. ఆ వెంబడించిన వాళ్ళు ఎంతమంది? జనసమూహం అంటున్నాడు చూడండి. జనసమూహము, జనసమూహం అంటే వేల మంది. వాళ్ళంతా ఫాలోవర్స్. యేసుప్రభు ఎక్కడికి వెళ్ళినా అక్కడికి వెళ్ళేవాళ్ళు, ఆయన మాటలు వినడానికి వెళ్ళేవారు. వాళ్ళలో యేసుప్రభు వాక్యం తర్వాత యేసుప్రభును వెతుక్కున్నారు, యేసుప్రభు మాటలు చెప్పారు. ఆయన ప్రసంగం అంతా అయిన తర్వాత ఆయన ఏమంటున్నారు అధ్యాయం కిందకు వచ్చేసరికి, మీరు నా శరీరాన్ని తిని నా రక్తాన్ని త్రాగాలి అని చెప్పినప్పుడు ఇది కఠినమైన మాట, ఇది ఎవరు వినగలరు అని చెప్పి అక్కడ ఒక మాట ఉంటుంది.
60వ వచనం.
60వ వచనం తర్వాత 66 మళ్ళా చదువుదాం. యోహాను సువార్త 6వ అధ్యాయం 60వ వచనం.
60వ వచనం. ఆయన శిష్యులు అనేకులు ఈ మాట విని, ఇది కఠినమైన మాట, ఇది ఎవడు వినగలడని
ఆయన శిష్యులు అనేకులు ఈ మాట విని ఇది కఠినమైన మాట, ఎవరు వినగలరు అని చెప్పి యేసు తన శిష్యులతో దీని గూర్చి సణుగు కొనుచున్నారు.
యేసు తన శిష్యులతో దీని గూర్చి సనుక్కొనుచున్నారని
తన శిష్యులు, అది కూడా అక్కడ ఏమన్నాడు చూడండి, అంటే తన వెంబడించిన వాళ్ళు సణుక్కుంటున్నారు అనే విషయం తెలుసుకొని వారితో మాట్లాడుతున్నాడు.
తన శిష్యులు వారితో ఇట్లా నేను, దీని వలన మీరు అభ్యంతరపడుచున్నారు.
మీరు అభ్యంతర పడుతున్నారు అంటూ 66 వచనంలో ఏమన్నాడు చూడండి.
అప్పటి నుండి ఆయన శిష్యులు
ఎప్పుడైతే యేసుప్రభు వారి మాట చెప్పారో ఆయన శిష్యులు అనేకులు వెనుక తీసి మరి ఎన్నడూను ఆయన వెంబడింపలేదు.
వెనుక తీసి మరి ఎన్నడూ ఆయనను వెంబడింపలేదు. కాబట్టి యేసు
మొత్తానికి అందరూ వెళ్ళిపోగా ఎంతమంది మిగిలారు కూడా అక్కడ చెప్తున్నాడు.
మీరు కూడా వెళ్ళిపోవాలని ఉన్నారని 12
మీరు కూడా వెళ్ళిపోవాలని ఉన్నారా అని ఎంతమందిని అడిగాడట?
మందిని అడిగారు.
12 మందిని. అంటే ఆయన సనుక్కుంటుందేమని శిష్యులు, వచ్చిన వాళ్ళు, వెంబడించిన వాళ్ళు, జనసమూహం. చివరికి మిగిలింది 12 మంది. మీరు కూడా వెళ్ళిపోతారా అని అడిగాడు.
సరే, వాళ్ళు వెళ్ళమని మాట చెప్పారు. అంటే ఇక్కడ శిష్యులు అనగానే ఆయన వెంబడించే వాళ్ళందరినీ కూడా శిష్యులుగా మనం అనుకోవచ్చు. కాబట్టి మరి ఒక శిష్యుడు అనే మాట అనగానే ఏదో ఇంకొక వేరేగా క్రొత్తగా శిష్యుడు అనగానే కొంతమందికి చెందుతుంది ఆ పదం అనేది కాదు. ఏర్పరచుకున్న శిష్యుల్లో 12 మంది ఉన్నారు. తర్వాత ఇస్కరియోతు చనిపోయాడు, ఆ తర్వాత మత్తయి ఎన్నిక చేయబడ్డాడు, ఆ తర్వాత అపోస్తులైన పౌలు గారు అందులో చేర్చబడ్డారు శిష్యుడుగా. మరి ఇప్పుడు మనమంతా ఎవరమే? యేసుక్రీస్తు వారిని అనుసరించే వాళ్ళము, ఆయన శిష్యులము. మనం కూడా ఆయన శిష్యులమే. మనమందరం కూడా ఆయన శిష్య బృందము. సంఘముగా ఆయనను వెంబడించేవాళ్ళు, ఆయన మాటలను వినేవాళ్ళు, వీళ్ళందరూ కూడా ఎవరు? ఆయనను వెంబడించేవాళ్ళు. కనుక అలాంటప్పుడు ఆయన వెంబడిస్తున్నప్పుడు మనమంతా శిష్యులమే. కానీ ఇక్కడ మరి ఒక శిష్యుడు అనేసరికి, శిష్యులు అనేసరికి ఏదో ప్రత్యేకత ఉంది వాళ్ళకి అనేది కాదు. మనందరం ఆయన వెంబడిస్తున్నాం కాబట్టి నాన్న అక్కడ మరొక శిష్యుడు అనగానే ప్రత్యేకించి ఎవరో కాదు, అక్కడ చాలామంది ఆయన చుట్టూ ఉండేవాళ్ళు. ఆ ఉన్నవాళ్ళలో ఒక శిష్యుడు ఆయన అడిగాడు, అడిగిన దానికి యేసుప్రభు వారు సమాధానం చెప్పారు అన్న భావమే తప్ప ఇంకోటి ఏమీ అందులో లేదు. ఓకే నాన్న?